Pallavi Prashanth nomination పూర్తయిన తర్వాత ప్రియాంక దగ్గర అయితే స్టోర్ రూమ్లో కాస్త బాధపడుతూ కనిపించేశాడు. అక్క, మీరు ఆ రోజు నన్ను మంచిగా ట్రీట్ చేయలేదక్క. అమరన్నని నేను అంతలా కెప్టెన్ అవ్వడానికి సపోర్ట్ చేస్తే నీ వల్లే నేను అవ్వలేదు అంటే నాకు ఎంత బాధగా ఉంటుంది. అలానే నీ విషయంలో కూడా నువ్వు కాస్త నోరు జారావు, అదే విషయానికి నాకు బాధ అనిపించింది తప్ప ఇంకేమీ లేదు. ఉన్నది రెండు వారాలే కదా, మంచిగా ఉందాము, అన్నీ మర్చిపోతాము అని ప్రియాంకకి చెప్పి కళ్ళల్లో నీళ్ళు తిప్పుకుంటాడు. ఆ మాటపై ప్రియాంక కూడా ఒరే వదిలేరా, ఆ విషయాలన్నీ నేను కూడా పక్కన పెట్టేశాను, చెప్పేశావు కదా అయిపోయింది వదిలే, నువ్వు మాత్రం ఏడవద్దు అంటూ చెప్తూ వెళ్ళిపోతూ ఉంటుంది. అక్క ఒక్కసారి ఆగు అంటూ ప్రియాంకని హక్ చేసుకుంటాడు పల్లవి ప్రశాంత్. ఇక హక్ చేసుకోవడంతో ప్రియాంక కూడా నాకు ఇది చాలా నచ్చింది, ఇంకొకసారి చేసుకో, లేదంటే నేను ఇక్కడి నుండి వెళ్ళనివ్వను అంటూ డోర్ మధ్యన అడ్డం పడుతూ కాస్త ఆట పట్టిస్తూ ఉంటుంది. అలానే పల్లవి ప్రశాంత్ పైకి ఎగిరి తొడలు కొట్టుకున్న స్టైల్ని ఇమిటేట్ చేస్తూ ప్రశాంత్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇలానే నవ్వుతూ ఉండరా, హీరోలా ఉంటావు అంటూ ఎంతో చక్కగా వీరిద్దరి మధ్యన ఈ రోజు మాటలు చూస్తుంటే పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్కి ప్రియాంక ఎంతగానో నచ్చిందని చెప్పాలి.